ఫ్రెండ్స్, రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన మరొక హౌస్ సేల్స్కి అయితే వచ్చింది. 155 గజాలు 3 సెంట్లకి కొంచెం ఎక్కువ స్థలంలో ఈ హౌస్ నిర్మించడమే జరిగింది. ఈ హౌస్ ప్లాన్ వచ్చేసి double bedroom, L shape hall, kitchen, పూజ గది ఇవ్వటమే జరిగింది. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసి ఇన్సైడ్లో చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. హౌస్ మొత్తం మీకు చూపించిన తర్వాత ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఎంత కాస్ట్కి ఇవ్వటం జరుగుతుంది పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ హౌస్ సంబంధించిన ఎలివేషన్ చూడండి. సింపుల్ డిజైన్లో ఎలివేషన్ చేయడమే జరిగింది. కాంపౌండ్ వాల్ డిజైన్ దగ్గర నుంచి ఫ్రంట్ ఎలివేషన్ చాలా సింపుల్ డిజైన్లో వర్క్ చేయడమే జరిగింది చూడండి. ఈ హౌస్ వచ్చేసి నార్త్ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది 2 గేట్స్ ఇవ్వటం జరిగింది. నార్త్ సైడు, ఈస్ట్ సైడు రెండు పక్కల కూడా 2 గేట్లు ఇవ్వటమే జరిగింది. ఎంట్రన్స్లో మనకి కార్ పార్కింగ్ ఏరియా చూడొచ్చు. తూర్పు వైపున 9 ఫీట్ల 6 ఇంచుల వెడల్పులో కార్ పార్కింగ్ ఏరియా ఇవ్వటమే జరిగింది. స్టేర్కేస్ ఉన్న ఏరియా వచ్చేసి 6.6 ఇంచెస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి సౌత్ సైడ్ వచ్చేసి 2 ఫీట్ల వెడల్పులో షర్ట్ బ్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి వెస్ట్ సైడ్లో 1.5 ఫీట్తో షర్ట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. ఈ హౌస్ సంబంధించి అవుట్ సైడ్లో కూడా కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. మీకు చూపిస్తాను క్లియర్గా అన్నీ కూడా. మెయిన్ డోర్ అయితే చూడొచ్చు ఇక్కడ. ముందుగా హౌస్ అయితే చూద్దాము. హౌస్ ఎంట్రన్స్లోనే ఎల్షేప్ హాల్ అయితే వస్తుంది. స్ట్రైట్గా మనకి టీవీ కబోర్డ్ ఇవ్వడం జరిగింది, ఇక్కడ చూడొచ్చు. సీలింగ్స్ దగ్గర నుంచి పెయింటింగ్స్ అన్నీ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి. ఈ హౌస్ సంబంధించి టోటల్గా పిఓపి సీలింగ్స్ చేపించడం జరిగింది. ఈ హౌస్ మొత్తం నిర్మాణం కూడా రాజీ లేని వర్క్ అయితే చేయడమే జరుగుతుంది. పెయింటింగ్ దగ్గర నుంచి సీలింగ్స్ అన్ని కూడా చాలా సింపుల్ డిజైన్లో వర్క్ చేపించడమే జరిగింది. కిందన టైల్స్ దగ్గర నుంచి అన్నీ కూడా చాలా డీసెంట్గా అయితే ఉంటాయి. కబోర్డ్స్ అలాగే సీలింగ్స్, కిందన టైల్స్ అన్నీ కూడా చూడటానికి చాలా డీసెంట్గా ఇవ్వడమే జరిగింది. చూడొచ్చు, సింపుల్ డిజైన్లో సీలింగ్ డిజైన్. హాల్ సంబంధించిన కొలతలు వచ్చేసి 14 ఫీట్ల 8 ఇంచుల పొడవు, 13 ఫీట్ల 4 ఇంచులు వెడల్పు. మనకి టీవీ కబోర్డ్ ఉన్న ఏరియా వచ్చేసి, డైనింగ్ హాల్ వచ్చేసి 7 ఫీట్ల 1 ఇంచు వెడల్పులో ఎల్షేప్ హాల్ అయితే ఉంటుంది.
నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి 12 ఫీట్ల పొడవు, 10 ఫీట్ల 1 ఇంచు కలిగిన మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. ఈ బెడ్రూమ్ సంబంధించి అటాచ్డ్ టాయిలెట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు. 4 ఫీట్ల వెడల్పు, 6 ఫీట్ల పొడవు కలిగిన టాయిలెట్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ టాయిలెట్స్ ఇవ్వటం జరిగింది. ఒకటి సిట్టింగ్ షీటు, ఒకటి కమోడ్ షీటు, రెండు ఇవ్వటం జరిగింది. బెడ్రూమ్ సంబంధించి 2 విండోస్ ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చండి. చిల్డ్రన్ బెడ్రూమ్ వెడల్పు వచ్చేసి 9 ఫీట్లు, పొడవు వచ్చేసి 12 ఫీట్లలో ఇవ్వడం జరిగింది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించి కూడా అటాచ్డ్ టాయిలెట్ ఇవ్వడం జరిగింది. 4 ఫీట్ల వెడల్పు, 6 ఫీట్ల పొడవు కలిగిన టాయిలెట్ అయితే చూడొచ్చు. ఈ టాయిలెట్ సంబంధించి పైన చిన్న అటక్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ టాయిలెట్స్లోనే మనకి స్టోర్ రూమ్ లెక్క యూజ్ చేసుకోవడానికి చిన్న అటక్ కూడా వేయటం జరిగింది. సీలింగ్ లైట్స్ కూడా డిఫరెంట్ కలర్స్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనం పూజ గది చూద్దాము. 4 ఫీట్ల వెడల్పు, 6 ఫీట్ల 10 ఇంచులు పొడవు కలిగిన పూజ గది అయితే చూడొచ్చు. పూజ గదికి సంబంధించి టైల్స్ వేయటం జరిగింది.
నెక్స్ట్ మనం కిచెన్ చూద్దామండి. కిచెన్ వెడల్పు వచ్చేసి 6 ఫీట్లు, పొడవు వచ్చేసి 6 ఫీట్ల 10 ఇంచుల్లో కిచెన్ ఇవ్వటం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఎల్ షేప్లో కిచెన్ ప్లాట్ఫామ్ కూడా ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్, ఈ ఏరియా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం 10వ మైలురాయి సెంటర్ దగ్గరలో ఈ హౌస్ నిర్మించడం జరిగింది. ఈ హౌస్ సంబంధించి సేల్స్ మీరు తీసుకోవాలంటే కనుక ఇక్కడ ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. ఈ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే ఈ హౌస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. సుమారుగా ఈ హౌస్ వచ్చేసి 42 లక్షల రూపాయల వరకు చెప్పడమే జరుగుతుంది. మీరు మాట్లాడుకుని తీసుకోవచ్చు, ఇంకా తగ్గే అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ ఒక్క హౌసే కాదు, ఇంకా చాలా హౌసెస్ అయితే ఉన్నాయి అమ్మకానికైతే. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే కనుక పూర్తిగా డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మీకు డిస్క్రిప్షన్లో కొన్ని డీటెయిల్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ మనం అవుట్ సైడ్లో కామన్ బాత్రూమ్ అయితే చూడొచ్చు. ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం పైకి వెళ్ళి చూద్దాము. చుట్టూ బ్యూటిఫుల్ లొకేషన్లో ఈ హౌస్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.